తాడిపత్రిలో న్యూ ఇయర్ వేడుకలు పొలిటికల్ దుమారాన్ని రేపాయి. జేసీ వర్సెస్ మాధవీలత వ్యవహారం కాస్త పాలు నీళ్లల్లో ఉన్న కూటమిలో కుంపటి రాజేసింది. ఇంతకీ తాడిపత్రిలో ఏం జరుగుతుంది? బీజేపీపై జేసీ ఫైర్ అవ్వడానికి కారణాలేంటి? జగనే నమ్ముకున్న కామెంట్స్ వెనుక అంతర్యమేంటి? Let's watch.
New year వేడుకలతో పొలిటికల్ దుమారం. పొలిటికల్ టర్న్ తీసుకున్న జేసీ వర్సెస్ మాధవీలత ఎపిసోడ్. బీజేపీ టీడీపీ మధ్య చిచ్చుపెట్టిన ఈవెంట్. మీకంటే జగనే నయం కదా అంటూ జేసీ వివాదాస్పద వ్యాఖ్యలు. అనంతపురం జిల్లాలో న్యూ ఇయర్ ఈవెంట్ రాజకీయ దుమారాన్ని రేపింది. అంతేకాదు, కమలనాథులు తెలుగు తమ్ముళ్ల మధ్య వైరం తెచ్చిపెట్టింది. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి మహిళల కోసం ప్రత్యేకంగా గ్రాండ్గా నూతన సంవత్సర వేడుకను ఏర్పాటు చేశారు. అయితే ఈ ఈవెంట్కు వెళ్లవద్దని, సురక్షితం కాదని అభ్యంతరం వ్యక్తం చేస్తూ మహిళలకు వీడియో ద్వారా సందేశాన్ని పంపారు బీజేపీ మహిళా నేతలు యామినీ శర్మ, సినీ నటి మాధవీలత. పెన్నా నది ఒడ్డున ఉన్న జేసీ పార్క్ వద్ద చాలా మంది గంజాయి తాగుతుంటారని, న్యూ ఇయర్ వేడుక తరువాత మహిళలు తిరిగి వెళ్లేందుకు ఇబ్బందులు పడాల్సి ఉంటుందని చెప్పుకొచ్చింది మాధవి. మత్తులో మహిళల మీద ఏమైనా చేస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. మాధవీలత చేసిన ఈ వ్యాఖ్యలపై జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. నోటికొచ్చినట్టు తిట్టేశారు. మహిళలను అవమానించేలా మాధవీలత మాట్లాడారని, జేసీ పార్కులో ఎలాంటి దారుణ ఘటనలు జరగటం లేదని నిప్పులు చెరిగారు. తాడిపత్రిలోని మహిళల కోసం ప్రత్యేక ఈవెంట్ నిర్వహిస్తే తప్పేముందని ఆయన ప్రశ్నించారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకులు హిజ్రాల కంటే దారుణమని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉంటే జనవరి 2వ తేదీన జేసీ ట్రావెల్స్ కు చెందిన బస్సు దగ్ధమైంది. దీని వెనుక బీజేపీ నేతల హస్తం ఉందని జేసీ ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. బీజేపీ నేతల కంటే జగనే నయమని చెప్పుకొచ్చారు జేసీ. జగన్ బస్సులు సీజ్ చేయించారు తప్ప కాల్చలేదని కమలనాథులపై కన్నెర్ర చేశారు. దీంతో ఈ వ్యవహారం బీజేపీ టీడీపీల మధ్య చిచ్చుకు కారణమైంది.
మా ఊర్లో ప్రతి ఒక్క మహిళ నా మీద నమ్మకంతో జేసీ పార్క్ రావటం జరిగింది. చాలా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసినారు, ఆడ సారే అమ్ముతారు, గంజాయి అమ్ముతారు అని. అసలు ఆ అమ్మాయి ఫోటో చూసారా మీరు? మంచి అమ్మాయినని పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద ప్రాస్టిట్యూట్. ఎస్, మా ఊర్లో ఒక 2 నెలలు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్ ఇల్లు చూసినారు, మా సూర్యమణి ఇల్లు వాడినారు.
ఇవి మంచిదనాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, ఉత్త పిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తున్నారు ఒక లేడీని, ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు.
జేసీ చేసిన ఈ కామెంట్స్ పై బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. కూటమిలో ఉంటూ తమపై ఇలా మాట్లాడటం సరికాదని ప్రభాకర్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి సత్యకుమార్ యాదవ్. జేసీ ప్రభాకర్ రెడ్డి ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదని విమర్శించారు. జేసీ వ్యాపారాలపై గతంలో ఎన్నో ఆరోపణలు వచ్చాయన్నారు. కూటమిలో ఉన్న బీజేపీపై జేసీ ప్రభాకర్ రెడ్డి అర్థం లేని వ్యాఖ్యలు చేయటం సరికాదని, ఆయన వయసుకు తగిన విధంగా నడుచుకోవాలని మంత్రి సత్యకుమార్ హితవు పలికారు. మరోవైపు సినీ నటి బీజేపీ నాయకురాలు మాధవీలతపై తాడిపత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాష్ట్ర ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ కుంకరి కమలమ్మతో పాటు టీడీపీ మహిళా కౌన్సిల్ కంప్లైంట్ చేశారు. తాడిపత్రి ప్రాంత మహిళలపై మాధవీలత అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నాన్ బెయిల్బుల్ కేసు నమోదు చేయాలని, మాధవీలతను కఠినంగా శిక్షించాలని వారు పోలీసులను కోరారు.
మహిళల మానం, మహిళల ప్రాణం మహిళలకే ఇంపార్టెంట్ కానప్పుడు నేను దాని మీద స్పందించడానికి పదే పదే సిద్ధంగా ఉన్నాను. 1000 కేసులు పెట్టినా నేనైతే వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లుగా ఉంటాను. ఆయన పెద్ద మనిషి మాట్లాడిన భాష చాలా చాలా గొప్పగా ఉంది. వాళ్ళ తాడిపత్రి మహిళలే మహిళలు, పతివ్రతలు. సో మరి నేను కూడా మహిళే కదా, నేనేమన్నా ఒక్క బూతు మాట మాట్లాడడం జరిగిందా? పోనీ ఆ పెద్ద మనిషి పేరైనా తీయడం జరిగిందా? అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నేను తెల్లారి చూసే వరకు కూడా ఆడేదో జేసీ పార్క్ అన్నానా, జేసీ పార్క్ ఆయన కట్టించుకున్నదన్న సంగతి కూడా నాకేం తెలుసు. మరి తెర మీద కనిపించే వాళ్ళందరూ ప్రాస్టిట్యూట్లు అని ఆయన అన్నారు కాబట్టి దయచేసి తాడిపత్రి నుంచి ఎవరెవరైతే తెర మీద కనిపిస్తున్నారో, భవిష్యత్తులో సినిమా రంగంలోకి రావాలనుకుంటున్నారో అమ్మ దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఎవరు రావద్దు. సినిమా ఇండస్ట్రీలో కేవలం ప్రాస్టిట్యూట్లు మాత్రమే ఉంటారు. మీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్లు తెర మీద కనిపించే మహిళలందరూ క్యారెక్టర్లెస్గా ఉంటారు. తాడిపత్రిలో ఉన్న వాళ్ళ మహిళలందరూ కూడా పతివ్రతలు కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా తెర మీద కనిపించొద్దు.
చూశారుగా, న్యూ ఇయర్ వేడుక మంచి జోష్నివ్వాల్సింది పోయి రాజకీయ దుమారానికి వేదికైంది. మరి ఈ పొలిటికల్ ఫైట్ ఇంతటితో ఆగుతుందో లేదంటే మరింత రాజుకుంటుందో, ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి మరి.